అందరికీ హ్యాపీ మార్నింగ్, శుభోదయం. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పరీక్షల ఫలితాలు విడుదలవుతున్నాయి. ఇటు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు మానసిక ఆందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే పరీక్షల ఫలితాలు అనుకున్న విధంగా అనుకూలంగా వస్తాయా లేదా, అనుకున్న స్థాయిలో మార్కులు సాధిస్తామా లేదా అని విద్యార్థులు, అటు విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. పరీక్షల ఫలితాలు విడుదల కాగానే ఒకవేళ అనివార్య కారణాల వల్ల విద్యార్థులు అనుకున్న స్థాయిలో మార్కులు సాధించలేకపోయినా, ఒకవేళ ఏదో కారణం చేత పరీక్షల్లో ఫెయిల్ అయినా విద్యార్థులు తప్పుడు నిర్ణయాలను తీసుకొని వాళ్ళ జీవితాలనే నాశనం చేసుకుంటున్నారు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. కానీ ముఖ్యంగా తల్లిదండ్రులు ఆ విద్యార్థులను స్థాయికి మించి ఆశించడం, స్థాయికి మించి మార్కులు సాధించాలని ఒత్తిడి తేవడం, ఈ విధానం వల్ల విద్యార్థులు ఆ విధంగా మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. అదేవిధంగా ఇతర విద్యార్థులతో పోల్చడం ద్వారా వారు ఇన్ని మార్కులు సాధించారు, నీకేమైందని, ఇంత ఫీజు కట్టాము అది వృధా అయిందని మానసికంగా ఒత్తిడికి గురి చేస్తున్నారు తల్లిదండ్రులు. ఇట్లా అనేక కారణాల చేత విద్యార్థులు అనుకున్న స్థాయిలో మార్కులు తక్కువ సాధించినా లేదా పరీక్షల్లో ఫెయిల్ అయినా తప్పుడు నిర్ణయాలు తీసుకొని జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఆత్మహత్యలకు దారితీస్తున్నాయి. కాబట్టి విద్యార్థులు ఎవరు తక్కువ మార్కులు వచ్చినా, పరీక్షల్లో ఫెయిల్ అయినా మనోధైర్యాన్ని కోల్పోకుండా మానసిక స్థైర్యాన్ని పెంచుకొని పరీక్షల్లో ఫెయిల్ కావడానికి గల కారణాలను విశ్లేషించుకుని ఈ ఫెయిల్యూర్ ద్వారా గుణపాఠాన్ని నేర్చుకొని ముందు ముందు ఇంకా ఎన్ని అవకాశాలను, విజయాలను సాధించడానికి వెతుక్కోవాలి. ఫెయిల్యూర్ అనేటటువంటిది, పరీక్షల్లో తప్పడం అనేటటువంటిది మన జీవితంలో ఫెయిల్ అయినట్టు కాదు. జీవితంలో అనేక పరీక్షలు రాస్తుంటాం, అందులో ఇది ఒక పరీక్ష అనుకోవాలి. పరీక్షే జీవితం కాదు, జీవితంలో అనేక పరీక్షలు ఉంటాయి. కాబట్టి విద్యార్థులుగా మనోధైర్యంతో ముందుకు వెళ్ళాలి. తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు, జీవితాలను నాశనం చేసుకోవద్దు, కన్నవారికి దుఃఖాన్ని మిగిల్చవద్దు. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా విద్యార్థులను ప్రోత్సహించే రీతిలో ఉండాలి. మానసిక ఒత్తిడికి గురి చేయకుండా వారిని ప్రశాంత వాతావరణంలో ఉంచాలి. ఈసారి ఫెయిల్ అయ్యావు, మరోసారి మంచిగా చదివి రాయు, పాస్ అవుతావని వారిని ప్రోత్సహించాలి. ఒత్తిడికి గురి చేయకుండా ప్రశాంత వాతావరణంలో ఉంచాలి. విద్యార్థులు వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకోకుండా కాపాడిన వారిని అవుతాం. కాబట్టి ఫెయిల్ అయిన విద్యార్థులు ఎవరు కూడా, తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులు ఎవరు కూడా మాన మానసిక ధైర్యాన్ని కోల్పోకుండా ధైర్యంగా ఉండి మళ్ళీ గుణపాఠం నేర్చుకుని బాగా పరీక్షలు రాసి ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆశిస్తున్నాం. ఎవరు కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. పరీక్ష అంటే జీవితం కాదు, జీవితంలో ఒక భాగం పరీక్షలని మనం గుర్తించాలి. అదేవిధంగా ఓటమే విజయానికి తొలిమెట్టు అన్నారు పెద్దలు. ఈ ఓటమి ద్వారా ముందున్నటువంటి విజయాలను సాధించడానికి ఒక మెట్టుగా ఉపయోగించుకోవాలని తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.